పాములు పగపడతాయా లేదా అన్న విషయం పక్కన పెడితే, కొన్ని రోజులుగా ఓ నాగుపాము ఆ కాలనీలోని కొందరికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. వారు తనకేదో ఆబద్ధ శత్రువులు అన్నట్టుగా వారి ఇళ్ల మధ్య తిరుగుతూ తీవ్ర భయాందోళనకు గురిచేస్తోంది. అకస్మాత్తుగా కనిపిస్తుంది, పడగ విప్పి వారిపై బుసలు కొడుతుంది, అంతలోనే ఎటో వెళ్ళిపోతోంది. దీంతో రాత్రివేళ చుట్టుపక్కల ఏ చిన్న అలికిడి వినబడినా భయంతో వణికిపోతున్నారు ఆ కాలనీవాసులు. నంద్యాల జిల్లా మహానంది మండలం తమ్మడపల్లిలో నాగుపాము కాలనీవాసులకు నిద్ర లేకుండా చేసింది. తరచుగా కనిపిస్తూ పడగ విప్పుతూ మాయమయ్యేది. అది కూడా కొన్ని ఇళ్ల సమీపంలోనే సంచరిస్తుండటం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఏ క్షణం ఎవరిని కాటువేస్తోందోనని భయంతో వణికిపోయారు. అనుకున్నట్టుగానే బుధవారం అర్ధరాత్రి నాగుపాము ప్రత్యక్షమైంది. వెంటనే కాలనీవాసులు స్థానికంగా ఉండే స్నేక్ క్యాచర్ మోహన్కు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్నాడు స్నేక్ క్యాచర్. కానీ ఆ పాము తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ నేలపైన ఓ కన్నంలోకి వెళ్ళిపోయింది. అయితే స్థానికుల సహాయంతో ఆ ప్రాంతంలో మట్టిని తవ్వి అతను ఎంతో చాకచక్యంగా పామును బంధించాడు. గోధుమ వర్ణంలో దగదగా మెరిసిపోతున్న ఆ పామును చూసి స్థానికులు భయపడ్డారు. అనంతరం స్నేక్ క్యాచర్ ఆ పామును దూరంగా అడవిలోకి వదిలిపెట్టడంతో ఆ కాలనీవాసులు ఊపిరి పీల్చుకున్నారు. స్నేక్ క్యాచర్కి ధన్యవాదాలు తెలిపారు.